ఈ మధ్యనే అంటే సుందరానికి సినిమాతో మంచి హిట్ అందుకున్న అనుపమ పరమేశ్వరన్ తాజాగా ఇప్పుడు నిఖిల్ హీరోగా నటించిన కార్తికేయ 2 సినిమాతో మరో బ్లాక్ బస్టర్ని అందుకుంది ఈ భామ. చందు మొండేటి దర్శకత్వంలో కార్తికేయ వంటి సూపర్ హిట్ సినిమాకి సీక్వెల్గా తెరకెక్కిన ఈ చిత్రం ఇప్పుడు బాక్స్ ఆఫీస్ వద్ద కాసుల వర్షం కురిపిస్తోంది. అయితే తాజాగా చిత్ర సక్సెస్ ఈవెంట్లో మాట్లాడుతూ అనుపమ పరమేశ్వరన్ డైరెక్టర్ చందు మొండేటికి క్షమాపణలు చెప్పడం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. గుజరాత్లో షూటింగ్ జరుపుతున్న సమయంలో అనుపమ పరమేశ్వరన్కి గాయాలై వెన్నునొప్పి ఎక్కువైందట. కానీ షూటింగ్ చివరి రోజున సాంకేతిక సమస్యల వల్ల షూటింగ్ ఆలస్యమైందట. ఒకవైపు తనకి నొప్పి ఎక్కువవుతున్నప్పటికీ షూటింగ్ కూడా ఆలస్యం అవటంతో అలానే నొప్పితో సినిమా షూటింగ్ పూర్తి చేయాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో అనుపమ చందు మొండేటితో సినిమా చేయటం నిరాశపరిచింది అంటూ పేర్కొంది. కానీ ఆ రోజు తన ఆలోచన తప్పని తెలుసుకున్న అనుపమ అది చాలా పెద్ద మిస్టేక్ అని దానికి దర్శకుడికి క్షమాపణలు చెప్పుకొచ్చారు. మిస్టరీ థ్రిల్లర్ కాన్సెప్ట్తో ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమాలో శ్రీనివాస్ రెడ్డి, వైవా హర్షలు ముఖ్య పాత్రలు పోషించారు.